Hi madam, Bigg Boss చూస్తున్నారా?
Hi. యా చూస్తున్నానండి. నిన్నైతే సాటర్డే ఎపిసోడ్ అబ్బా రప్ప రప్ప ఇచ్చాడండి నాగార్జున గారు. ఎవడెవడైతే నాగార్జున గారు తనుజ గారికి సపోర్ట్ చేస్తున్నారు అన్నారు, బిగ్ బాస్ హౌస్ మొత్తం తనుజ గారు సపోర్ట్ చేస్తున్నారు అన్నారు, అందరికి తిరిగి ఇచ్చేసాడు నిజంగా. ఒక్క చిన్న ఒక చిన్న ఎపిసోడ్ తో తిరిగి ఇచ్చేసాడు అనమాట నిజంగానే. సో తనుజ గారికి అయితే పాపం ఇంకా మాటలు లేవు, మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసేసింది మధ్యలో. నేనేమన్నానమ్మా అని చెప్పేసి గట్టిగా ఇచ్చాను నిజంగా. ఈసారి మాత్రం తగ్గలేదు, ఎందుకంటే ఆల్రెడీ రీతు వాళ్ళ డిమోన్ పవన్కి ఆల్రెడీ మనకి బ్యాక్ డ్రాప్ ఒకటి వచ్చింది అనమాట. అంటే లైక్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ బట్ బయటకు అయితే తన మీద నెగిటివ్ ఒకటి వచ్చింది అనమాట. మళ్ళీ స్టిల్ మళ్ళీ ఇంకోసారి మళ్ళీ తనుజ గారు అక్కడ ఏం లేకుండానే ఫ్రెండ్షిప్ లో లైక్ ఇంకా తొయ్యలేదండి, జస్ట్ టచ్ చేస్తే మాట్లాడారు తను. దానికి మ్యాన్ హ్యాండ్లింగ్ అంత అవసరం లేదని నా ఫీలింగ్. అంటే తను ఏమో బయటోడు కాదు కదా, తను తెలిసిన పర్సనే కదా, సో అంత ఓట్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్ అనమాట. సో దీనివల్ల అమ్మాయికి అయితే నిజంగా నేను నాగార్జున గారు డిమోన్ పవన్ మీద మంచి స్టాండ్ తీసుకున్నారు. తనుజ గారికి మంచి గట్టి వార్నింగ్ అయితే ఇచ్చేసారు. ఎందుకంటే మీరు అలా కరెక్ట్గా తీసుకోవాలి కదా, కరెక్ట్గా చూడాలి కదా, కరెక్ట్గా ఆడాలి కదా అని చెప్పేసి అయితే మనకి చెప్పారనమాట. సో అదొకటే కాకుండా కళ్యాణ్ గారు అండ్ తనుజ గారు వీళ్ళిద్దరి గురించి కూడా ఏమైందంటే ఆ సంజన గారు సుమన్ శెట్టి గారు వీళ్ళిద్దరు ఆడిన గేమ్ లో కూడా దాని గురించి కూడా గట్టిగా మాట్లాడారు నాగార్జున గారు. దాంట్లో కూడా కళ్యాణ్ గారిని కూడా తిట్టారు, ఇంకేం సంచాలక నువ్వు అని చెప్పేసి, ఆయన కూడా ఫెయిలర్ అని చెప్పేసి. అట్ the same time అదే కాకుండా అట్ the same time మళ్ళీ రీతుని కూడా తిట్టారు అనమాట, సంచాలక ఇంకోసారి బిగ్ బాస్ ఏం అయితే ఇవ్వక ఇవ్వద్దు అని చెప్పేసి. సో నిన్న టాపిక్ చాలా మంచిగా బాగా వెళ్ళిందండి, నిజంగా చాలా హోరాహోరీగా వెళ్ళింది. At the same time last అయితే ఒక చిన్న లైక్ టైం బాంబ్ లాగా అనుకోండి, ఒక టూ అయితే పెట్టారనమాట Bigg Boss house. Double elimination ఒకటి, ఇంకోటి నో ఫ్యామిలీ హౌస్ లోకి ఫ్యామిలీ రాకుండా ఉండేది అనమాట. అది పాపం సంజనా గారికి వచ్చింది. టూ సాడ్ యాక్చువల్లీ, నిజం చెప్పాలని చాలా సాడ్ అనిపించింది. ఎందుకంటే చిన్న పిల్లలు, మేబీ వాళ్ళ హస్బెండ్ రావచ్చు, పిల్లలు తీసుకురావచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, కొంచెం బూస్ట్ ఉండేది అనమాట తనకు వచ్చి ఉంటే మాత్రం. బట్ అది కొంచెం పోవడం అనేది కొంచెం బాధ అనిపించింది. కానీ కానీ ఈ విషయంలో సంజనా గారు వచ్చి నేను వెళ్ళిపోతాను అనేది మళ్ళీ నాకు నచ్చలేదండి. ఎందుకు అంటే తనకి బాధ నేను కాదనట్లేదు, కాకపోతే వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాము రాథోడ్ గారు అలానే వెళ్ళిపోయేసి సంజయ్ గారు అలా వెళ్ళిపోతే ఇంకెందుకంటే బిగ్ బాస్ హౌస్ చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి తెలుసు, ఇంట్లోకి వచ్చే ముందు వాళ్ళకి తెలుసు ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎవరు కానీ రారు, మీకు ఆ విషయం తెలుసు కదా. తెలిసి వచ్చినప్పుడు ఈ రోజు ఎందుకు మళ్ళీ అట్లా వెళ్ళిపోతారు అంటున్నారు, అది కరెక్ట్ కాదని అయితే నాకు అనిపించింది అనమాట. సో ఓవరాల్ గా నిన్నైతే ఎపిసోడ్ అద్దరిపోయింది నిజంగా, చాలా బాగా ఇచ్చారు. సో అంతే అనమాట. ఫైనల్ గా మీరు ఏమైనా క్వశ్చన్ అడగంటే అడగచ్చు.
అయితే నిన్న కళ్యాణ్ డిసిజన్ కరెక్టే కానీ సంచాలక ఫెయిల్ అయ్యారు అని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు.
యా నేను అదే చెప్తున్నానండి, ఆయన డెసిషన్ కరెక్ట్ గానే ఉంది. కాకపోతే ఆ బాక్స్ ఎవరు పెట్టారని చూడకపోవడం అనేది చాలా నవ్వొచ్చింది నాకు కూడా. ఆఖరికి మన సంజయ్లకు కూడా చూడలేదంట, అది నిజంగా కామెడీ అనిపించింది. ఆయన చూడాల్సిందే గేమ్ కదండి, ఇద్దరు ఆడుతున్నప్పుడు ఎవరు ప్రాపర్ కడుతున్నారు రెండు చూడాలన్నమాట. కానీ ఎనీవే ఫైనల్ గా అయితే సంజనా గారికి అయితే మాత్రం న్యాయమే జరిగింది మొత్తానికి. అది చేసిన అది చేసిన కరెక్ట్ గా చెప్పారు. తనుజ గారు మాత్రం బాగా బ్లేమ్ చేశారు. కానీ ఈ విషయంలో ఒక ఒక్క విషయం మాట్లాడతానండి, ఇక సుమన్ శెట్టి గారు కూడా మీకు ఆ ఎపిసోడ్ లో చూసుకున్నట్లయితే ఆ రోజు ఎపిసోడ్ లో నేనే కదా ఫస్ట్ చేశానని ఒక డైలాగ్ వేశారు. ఇప్పుడు ఆయన అంటే ఆయన గేమ్ ఆడుతున్నారు, ఆయన ఫస్ట్ చేశారని ఆయన అనుకోవచ్చు. మిగతా వాళ్ళు కళ్యాణ్ దబ్బినాయండి కాదు కదా, దివ్య గారు కానీ మిగతా వాళ్ళందరూ ఫైట్ చేస్తారు కదా, మరి వాళ్ళు ఏం చేశారు? ఒక తనుజనే కాదు దివ్య కూడా ఫైట్ చేసింది, మరి ఆమె మాత్రం తీసుకోవట్లేదు, ఆమె మాత్రం అడగట్లేదు. దివ్య గారు కూడా ఆ రోజు ఏమని లేదు నువ్వు తప్పు చేసా కళ్యాణ్ అని మాట్లాడింది, మరి దివ్య గారిని ఎందుకు లేపు అడగలేదు? నాగార్జున గారు అడుగునాల్సిందే, ఆ సేమ్ తనుజ గారిని ఎలా అయితే అన్నారో దివ్య గారిని కూడా అనంటే బాగుండదని నా ఫీలింగ్ అనమాట. సో అట్లా
అయితే నేను తనుజాకి నాగార్జున గారు చెప్పారు కదా, ఆనందం కోసం ఏడువు, ఆనందం కోసం వెతుకు, ఏడుపు కోసం కారణాలు వెతకద్దని చెప్పేసి చెప్పారు. మీరేమంటారు?
అంటే ఆయన ఏం చెప్తున్నారు అంటే ఆయన జస్ట్ ఒక మాట సజెస్ట్ చేశారు అనుకోవచ్చు మనం, అర్థమవుతుందా? నువ్వు ఇలా కాదు ఇలా ఉంటున్నావు అని చెప్పడం అనమాట. దానికి కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ఆమె ఏడు చేసింది అనమాట తనుజ, దానికి కూడా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎందుకు నువ్వు లేస్తే ఏడుపు సైడే వెళ్తున్నావు అని చెప్పేసి ఒక చిన్న క్లూ అయితే వదిలాడు. అంటే బయట మనం మన తరపున మన రివ్యూ రివ్యూస్ ఎవరైనా సరే అదే చెప్తున్నారు కాబట్టి సో దాన్ని ఇవ్వడం జరిగిందని నా ఫీలింగ్, అర్థమవుతుందా?
బూస్ట్
ఆ నెక్స్ట్ వన్ ఇంకోటి కూడా అన్నారు నాగార్జున గారు, అమ్మ తనుజ ఇప్పుడు నేను అనేది తప్పేం కాదు కదా, కళ్యాణ్ ఏమైనా కావాలని ఓడిపోయారు అనేది జనాల పరంగా వచ్చింది, సో అందుకని నేను నీతో అంటున్నాను, అది మీరు క్లారిటీ ఇస్తే బయటకు మంచిగా వెళ్తుందని చెప్పి అడిగానంటే దానికి కూడా అడగడం కరెక్ట్ కాదు. బేసిక్గా ఏమైపోయిందంటే పాపం తనుజ గారు కారణం లేకుండా అయితే కాదు, తన తను అనుకున్నదే కరెక్ట్ అని చెప్పేసి ఒక ఇదిలో ఉండిపోతుంది, దానివల్ల తను ఏడ్చింది అనమాట.
కారణం లేకుండా ఏడుస్తున్నారంటారా?
కానీ ఒకటైతే పాపం అనిపించింది అబ్బా తనుజ గురించి, అంటే చాలా రోజుల తర్వాత అనిపించింది. కెప్టెన్ అయ్యింది, అవకవక అయింది, కష్టపడింది, ఇప్పుడే డబ్బులు పడ్డాయి, అదే కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. ఇంతకు ముందంతా లేనిది కెప్టెన్ అయిన తర్వాత పడింది చూడండి, అది కొంచెం బాధ అనిపించింది.
ఎలిమినేషన్ ఉందంటున్నారు, ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
ఆబ్వియస్లీ గౌరవ్ గారు అవుతారండి. మీకు ఆల్రెడీ చెప్పాను నేను ఇంతకు ముందు కూడా రివ్యూస్ లో, మనకి అదంతా ఎవరు నేనే కాదు ఎవరైనా ఊహిస్తున్నారు, ఎవరు ఆడుతున్నారు ఎవరు ఆడట్లేదు ఏంటి అనేసి. సో వైల్డ్ కార్డ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు పంపించేయాలని చెప్పి, సో అందువల్ల వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ రోజు గౌరవ్ గారు వెళ్ళిపోతున్నారు, నిన్న నిఖిల్ గారు వెళ్ళిపోయారు, నెక్స్ట్ వీక్ దివ్య గారు వెళ్ళిపోతారు, అది వేరే విషయం మనకి. దివ్య గారు నెక్స్ట్ వీక్ నేను అనుకుంటాను దివ్య గారు ఆ భరణి గారు అని అనుకుంటున్నాను, లేదా దివ్య గారు లేదా సంజన గారు ఇది వెళ్తారు అన్నమాట. దివ్య పక్క.